చీరాల బాపట్ల మండల సరిహద్దులో ఉన్న విజయలక్ష్మీపురం సముద్ర తీరాన్ని మంగళవారం భ్రమర వెంచర్ సంస్థ భారీ యంత్రాలతో చదును చేస్తున్న నేపథ్యంలో పలు గ్రామాలకు చెందిన మత్స్యకారులు అడ్డుకున్నారు. తమ జీవనోపాధిని దెబ్బతీసే విధంగా అక్రమంగా వెంచర్లు వేయడం తగదని వారు ఖండించారు. అధికారులు కూడా అక్కడే ఉండటంతో పరిస్థితి ఏం జరుగుతుందోనని టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఈ సంఘటనపై నిరసన కొనసాగుతూనే ఉంది.
తీసుకొచ్చి ఎక్కడో రాయల పత్రం తీసుకొచ్చి కట్టడ ఆపనంతకి చాలా పూర్తి చేసి ఇక్కడికి తీసుకొచ్చి పూర్తి చేసేయాలి మొత్తం. మధ్యలో వరకు ముందు అక్కడ వరకు ఉండేది, ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి పూర్తి చేసేయాలి. మాకు పడవలకి వెళ్ళందుకు చోటు లేదు, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎన్నో చుట్లు ఈ రకంగా పెట్టినా ఇదే రకంగా తీరుగా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ.
ఇప్పుడు ఈ కొండరాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వేయటం వల్ల మీ మత్స్యకారులకు వచ్చిన ఇబ్బంది ఏంది?
మా బోట్లు ఎక్కడికి పగిలిపోయి గుండ గుండ అయిపోతాయి, అల్లగోళం అయిపోయి మాకు డబ్బు కోర్సు ఎక్కువ లక్ష లక్ష యాభైలు ఏట కూడా ఇచ్చోడు అయిపోయి మాకి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
ఏంటి ఈ కొండరాళ్ళు సముద్ర బొడ్డు ఇవి కాదా?
పూర్చేసారు ఈ రాయిలు. కాదు కాదు, అది ఎక్కడ అసలు అద్దె తీసుకొచ్చారు మెరక ప్రాంతాల నుంచి. ఈ కాలా పూర్తి చేశారు,
అంటే ఇది ఈ దీన్ని పూడ్చడానికి బయట నుంచి ఇది కొండరాళ్ళు తెచ్చారు.
తీసుకొచ్చారు.
ఇప్పుడు ఆ రోడ్డు వేస్తుంది ప్రభుత్వం కాదా?
కాదు కాదు, వాళ్ళు సొంతంగా చెరువులకి టూరిజంకి వేసుకుంటున్నారు సార్, టూరిజంకి వేసుకుంటున్నారు.
ఇప్పుడు ఆ వెంచర్ వేసింది ఎవరు?
అది.
సార్ నా పేరు డేవిడ్. దాదాపు మా పితరుల కాడి నుంచి మేమంతా దాదాపు ఒక వంద ఏళ్ళ కాడి నుంచి ఇక్కడే కాపురం గడుపుతున్నాం. మా తండ్రి వాళ్ళు పోయారు, మేము కూడా మా ముసలితనంలో వచ్చాం. మా జీవనోపాధి అనేది ఇదే సార్ మొత్తం అంతా. దాదాపు ఏమన్నా కానీ ఈ కాలువ అనేది దాదాపు ఒక డెబ్బై సంవత్సరాల నుంచి సార్ అది కిలోమీటర్ దూరం ఉండేది సార్. అదేం చేశారంటే వీళ్ళు అధికారులన్నీ ఎంట పెట్టుకొని వీళ్ళంతా ఏం చేశారంటే నెట్టుకుంటూ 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 ఇక్కడ తీసుకొచ్చారు సార్. దాదాపు ఏమన్నా ఇక్కడ దాదాపు మొత్తం సార్ దాదాపు ఇందులోని మూడు వేల బోట్లు ఉన్నాయి సార్.
వాటరేవు, దానాపేట, తర్వాత చిన్నబరప, బెదబరప, తర్వాత వెనకాల గార్డెంక కాలనీ, తర్వాత సునామీ కాలనీ, తర్వాత వెనక కృపానగరము, తర్వాత ఇలాగా పాండురంపురం, ఇలాగ చాలా మంది విజయనచ్చిపురం, ఇవన్నీ చాలా మంది ఉన్నాయి సార్. అందరూ కూడా ఇందులోనే దాదాపు ఒక మూడు వేల బోట్లు ఆ జీవనోపాధి కొరకు కష్టపడి రావాలి సార్. మాకు సైక్లోన్ వచ్చిందంటే సార్, ఇలా డైలాటర్కి వచ్చిందంటే వాగు మొత్తం వెళ్ళి మొత్తం కొట్టిపోతుంది సార్, బోట్లు మొత్తం పోతాయి సార్. కనీసం మమ్మల్ని జ్ఞాపం చేసుకొని ప్రభుత్వం దయచేసి ఈ టూరిస్టుల కొరకు ఇదంతా కట్టుకోవడానికి ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. ఇది మీరు దయచేసి మొత్తం అంతా ప్రభుత్వం స్పందించి మా మత్స్యకారులకి న్యాయం సమకూర్చాలని మీడియా ద్వారాగా తెలుపుతున్నాను సార్.
విజయలక్ష్మీపురం ఈపురుపాలెం స్ట్రైట్ గేట్ కాలువ పూర్తి బుర్ర వెంకటరావు గారు పూర్తి చేస్తున్నారని అర్జీ పెట్టాం కదా సార్. కాలువ పూర్తి చేస్తున్నారండి ఇక్కడ. ఇప్పుడు దానాపేట ఇటు విజయలక్ష్మీపురం మధ్యలో కాలువ ఈపురుపాలెం స్ట్రైట్ గేట్ కాలువ ఉందండి ఇక్కడ. దా సముద్రంలో కలిసేది, దాన్ని పూర్తి చేస్తున్నారని చెప్పి మేము ఇటీవల ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల కింద మీకు అర్జీ ఇచ్చాం కదా సార్. అది ఇవాళ వచ్చేసరికి నైట్ నైట్ పెట్టి రెండు జేసీబీలు ఆయా నాలుగు ట్రాక్టర్లు పెట్టి పెద్ద పెద్ద కొండరాలు తీసుకొచ్చి ఉండా కాలువ కూడా అంతకుముందు ఒక ముప్పై మీటర్లకు ఉండేదండి. ఆ ముప్పై మీటర్లు కూడా మొత్తం పూర్తి చేశాడండి. ఆర్డీఓ గారు వచ్చారండి. మేము ఉదయం ఏడు గంటలకి ఐదు గ్రామాల వాళ్ళమే ఐదు గ్రామాల వాళ్ళమే ఐదు గ్రామాల వాళ్ళమే ఉదయం ఏడు గంటల నుంచి ఇక్కడే పడికాపులు కాస్తుంటే ఆర్డీఓ గారు వచ్చి ఆ ఇక్కడ మా దగ్గరకే పరామర్శించకుండా వెళ్ళి బుర్ర తర్వాత తర్వాత నరేంద్ర వర్మ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు.
ఎంఏ.
ఇద్దరు వచ్చి ఆర్డీఓ కానీ ఎమ్మెల్యే గారు కానీ మా దగ్గరకు రాకుండా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి బుర్ర వెంకటరావు గారి దగ్గర ఏసీ రూమ్లో కూర్చుని ఉన్నారండి. ఇక్కడ ఐదు గ్రామాలు ఇక్కడ అగ్ని ఉదయం నుంచి తిండి లేదు నీళ్లు లేదు, మేము బాధపడుతుంటే వెళ్ళి అక్కడ ఏసీ రూమ్లో కూర్చుని ఉన్నారు వాళ్ళు.
లేదు సార్.
లేరు సార్ అసలు మా దగ్గరికి మా దగ్గరకు ఒక్కళ్ళైనా ఒకళ్ళు వచ్చి అసలు ఏంది మీ బాధ ఏందని అడిగిన వాళ్ళు లేరండి. సరే సార్,
ఏమన్నాడు? ఆర్డీఓ వచ్చినట్టున్నాడా?
వాళ్ళు వచ్చారు కదా మీ సమస్య మీద వచ్చి.
వచ్చారు కదా.